ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఒకటవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అదృష్టం తలుపు తడుతుంది. అయితే ఏ విధంగా మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది.
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ వన్ వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణం డెబ్బై నిమిషాలు చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one double five six eight seven eight seven. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ ఫలాల గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు అనేది చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు అనేది బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి.
కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఒకటవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక అదృష్టం మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఏదైనా మంచి పనిని మీరు మొదలు పెట్టాలంటే అందిపుచ్చుకోబోతున్నారు. అది మీ కెరియర్కు సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకునే సూచన అయితే ఈరోజు దినఫలాల్లో కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో అనేది కనిపిస్తుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కోరిక కూడా నెరవేరుతుంది. అటువంటి సొంతింటి కల నిజం కాబోతుంది. చాలా కాలంగా మీరు గృహాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, కానీ మీ యొక్క బడ్జెట్కి తగినటువంటి గృహం దొరకడం లేదు. అయితే మీ యొక్క బడ్జెట్లో మీరు ఆశించిన రీతిలో అన్ని సౌకర్యాలతో ఒక చక్కటి గృహం మీకు లభిస్తుంది. దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని మధ్యవర్తుల ద్వారా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇలా ఏ రూపంలో అయినా సరే అదృష్టం అయితే మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఏమైనా కూడా ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతూ మార్పు లేదని, ఆర్థిక పెరుగుదల లేదని నిరాశ నిస్పృహలకు లోనైపోయినటువంటి, కూరుకుపోయినటువంటి ఆ మార్పు మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యరాశి వారి యొక్క జీవితంలో అదృష్టం తలుపు తడుతుంది. మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, రాబోతుంది. ఈ విధంగా మీరు అనుకున్నటువంటి బలమైన కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యరాశి వారు మిగిలిన అంశాలు చూస్తే కనుక మిశ్రమైన ఫలితాలు అయితే ఈ రోజు దినఫలాల్లో కనిపించబోతున్నాయి. అలాగే ఈరోజు అనేది మీరు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివదేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువును హనుమానునికి సమర్పించండి. మీరు శనిదేవుని మాత్రం అస్సలు నిందించకండి. శనిదేవునికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను కానీ, వస్త్రాలను కానీ, నువ్వుల మహాత్మ నువ్వుల నూనెను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు.
మీరు అనేది శ్రీరామచంద్రమూర్తులను సీతమ్మ దేవి వారిని ఆరాధించండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. మీరు అనేది హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసా, మీ శక్తి మేరకు దాన ధర్మాలు, ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే ఈరోజు అనేది మీరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఒకటవ తారీఖు శుక్రవారం రోజున కన్యా రాశి వారికి అనేది ఏ విధంగా అదృష్టం తలుపు తట్టబోతుందో హండ్రెడ్ పర్సెంట్ జరగాల్సింది ఇదే. పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.